అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు బుద్ధ భగవానుడు చెప్పిన కొన్ని విషయాల గురించి మీతో పంచుకోవడం జరుగుతుంది. మనసు ఉండటం వల్లే మానవుడు అనబడుతున్నాడు. మనసు ఉండటం వల్లనే మానవుడు మిగతా జంతుజాలం కంటే శ్రేష్ఠుడు అవుతున్నాడు. జంతువులకి పశుపక్షాలు కూడా మనసు ఉంటుంది, కానీ మానవునుకున్నంత పరిపక్వత స్థితిలో ఉండదు. మనసులో తలెత్తే సంకల్పాలే చర్యలుగా రూపొందుతాయి. దుష్టమైన ఆలోచన ఉన్నప్పుడే అది దుష్టమైన చేతగా మారుతుంది. కనుక రెండూ తప్పులే. ఆలోచన ఫలితాన్ని ఇవ్వదని అనుకోరాదు. దాని ఫలితం సూక్ష్మంగా ఉంటుంది. అది కర్మగా మారినప్పుడే దాని ఫలితం రూపాంతరం చెంది భౌతిక కర్మగా మారుతుంది. అప్పుడు దాని ఫలితం భౌతికంగా ఉంటుంది. ఎప్పుడైతే దుష్టమైన ఆలోచన చేస్తామో దుష్టమైన కర్మ, ఆ రెండింటి ఫలితము దుఃఖమేనని బుద్ధుడు అంటున్నాడు. దుఃఖం అనేది మనకు వెంటనే రాకపోవచ్చు, కానీ వాటి అంతిమ ఫలితం మాత్రం తప్పకుండా దుఃఖమయంగానే ఉంటుంది. ఈ మొట్టమొదటి బోధనలోనే బుద్ధుడు కర్మసూత్రాన్ని చెప్తున్నాడు. మనము ఏం ఆలోచించినా, ఏమి చేసినా, ఎలా బతికినా ఏమీ పర్వాలేదని, ఏమీ కాదని అనుకోవటం సరైంది కాదు. ఇది అజ్ఞానం. మన ఆలోచనను బట్టి, మనం చేసే పనిని బట్టే మన జీవితం ఉంటుంది. మన ఆలోచన, మన పని, ఈ రెండిట్లో దుష్టత్వం ఉంటే వాటి ఫలితం మనకు చేదుగానే వస్తుంది. మనం ఇష్టం వచ్చిన ఆలోచనలు చేస్తూ, మనం ఇష్టం వచ్చిన పనులు చేస్తూ బాధలు కలిగినప్పుడు మాత్రం కనిపించని దేవుడికి మొక్కులు మొక్కుంటూ ఉంటాము. ఇది మన అజ్ఞానపు జీవితము. మన కర్మకు మనమే కర్తలమన్న విషయాన్ని ముందుగా మానవులు గుర్తించాలి. దానికి తగ్గట్లుగా జీవించాలి. తను పడే కష్టాలకి తానే కారణమని, వేరెవరి కారణం కాదని ముందుగా అర్థం చేసుకోవాలి. తన ఆలోచనను, చేతను దిద్దుకునే ప్రయత్నం చేయాలి. నేటి మానవులు బ్రతుకుతున్న విధానానికి బుద్ధుడి బోధన పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. స్వార్థాన్ని విడిచి, కనిపించని దేవుణ్ణి నమ్మటాన్ని వదిలి, అజ్ఞానపు తీరును వదిలి తన మనసుకు తానే సంస్కరించుకోవాలని బుద్ధుడు తన మొదటి బోధలోనే చెప్తున్నాడు. బుద్ధుని బోధలో దేవుని పాత్ర ఉండదు. ఆత్మ సంస్కారమే ఇందులోని ముఖ్య విషయం. నీ బాధ్యతను ఏ దేవుడు మొయ్యడు, నువ్వే మొయ్యాలి అని బుద్ధుడు అన్నాడు. బుద్ధునికి మనం దూరం కావడానికి సూటిగా ఆయన యొక్క ఈ బోధనే కారణం. బుద్ధుని బోధ మనిషిని మనిషిగా మారుస్తుంది. అతనిలో దేవుడంటే భయాన్ని కలిగించదు. తన ఆలోచన, తన కర్మ అంటేనే భయాన్ని కలిగిస్తుంది. తన బాధ్యతను పెంచుతుంది. తన జీవితము అంటే సరైన అవగాహన కలిగిస్తుంది. మారమంటూ మనల్ని బోధిస్తుంది. అందుకనే ఆయన బోధ మనకు నచ్చదు. మంచి చెప్తే ఎవరు వినరు కదా.
నేడు అనేక మంది మతాలు మారుస్తూ మనకు కనిపిస్తున్నారు. మనిషి చేయవలసింది మతం మారటం కాదు, తన మనసును తన కర్మను జ్ఞానవంతంగా మార్చుకోవాలి. బుద్ధుని మార్గం అంతా ఒకే విషయం చుట్టూ పరిభవిస్తుంటుంది, అదే దుఃఖనాశనం. దుఃఖం ఎలా కలుగుతుందో తెలిస్తే దాన్ని అంతం చేసే మార్గం కూడా తెలుస్తుంది. ఆలోచన, మన పని ఈ రెండు ఉండవలసిన తీరులో ఉండకుండా దారి తప్పి ఉన్నప్పుడు అటువంటి మనిషిని దుఃఖం వెన్నంటూ వస్తుంది. కాబట్టి మిత్రులారా, మన సృష్టికి మన వాస్తవానికి మనమే కర్తలము. కాబట్టి ఏది చేస్తే అదే ఇస్తుంది ఈ ప్రకృతి నియమం. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. ఓకేనండి, ఈ విషయం మీకు నచ్చిందా? మీకు నచ్చితే షేర్ చేయండి, వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా. మరో